మొత్తం బోర్డులను చెక్ చేయాలి సార్. ఎల్లుండి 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 తర్వాత రెండు సోలార్ బల్బ్స్ వచ్చినాయి. నంద్యాలపట్నంలోని నిరుద్యోగ యువతి యువకులకి శుభవార్త ఏంటంటే, మేము గత వారం group one group two coaching క్లాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే బయట నుంచి కూడా మా కళాశాల విద్యార్థులే కాకుండా బయట విద్యార్థులకు కూడా కొంతమంది మాకు కూడా అవకాశం ఇమ్మని చెప్పేసి అడగడం జరిగింది. అందుకని వాళ్ళకు కూడా కొంతమందికి అవకాశం ఇద్దామన్న ఆలోచనతోటి వాళ్ళను కూడా ఈ కోచింగ్కి అలౌ చేయాలి అన్న డెసిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి రేపటి నుంచే వాళ్ళు ఈ కోచింగ్ గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి కోచింగ్ క్లాసుకి అటెండ్ కావచ్చు. మా విద్యార్థులతో పాటుగా వాళ్ళకి ఎలాంటి ఫీజులు ఉండవు, ఉచితంగానే వాళ్ళకి క్లాసెస్ని కండక్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నంద్యాల పట్టణ వాసులకి స్కిల్ ఓరియంటెడ్ కోర్సెస్ను కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. అది మా కాలేజీ విద్యార్థులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా ఈ కోచింగ్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ని, స్కిల్ బేస్డ్ ప్రోగ్రామ్స్ని దాదాపుగా ఎనిమిదిని ఐడెంటిఫై చేసి వాటిని ఉచితంగా అందించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడు బాగా మంచి డిమాండ్ ఉన్నటువంటిది Tally and G S T with G S T అనేటువంటి ప్రోగ్రామ్ చాలా మంచి డిమాండ్లో ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ టాలీ జిఎస్టీ ప్రోగ్రామ్ని అటెండ్ అయ్యి నాలెడ్జ్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వెబ్ డిజైనింగ్ కోర్స్ కూడా, అది కూడా బాగా మంచి ప్రాచుర్యంలో ఉన్నటువంటి కోర్సు. అలా దాంతోపాటుగా C language, C plus plus language మీద కూడా ట్రైనింగ్ ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాం. దాంతోపాటు డేటా ఎంట్రీ ఆపరేటర్ అన్నటువంటి వర్డ్ వర్డ్ ఎక్సెల్ ఇట్లాంటివన్నీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని మీద ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ వాటి మీద కూడా కంప్యూటర్ సంబంధించి ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. అలాగే ఈరోజు ఎక్కడికి పోయినా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంపార్టెంట్ అని అంటుంటాం కాబట్టి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కమ్యూనికేషన్ స్కిల్స్ మీద అలాగే ఇంగ్లీష్ గ్రామర్ మీద ఒక కోర్సును కూడా డిజైన్ చేయటం జరిగింది. వాటితో పాటుగా తెలుగు డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తెలుగు మరియు కూచిపూడి డ్యాన్స్ను కూడా ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. దాంతోపాటుగా.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ఉపాధి అవకాశాన్ని కల్పించటం కోసం రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి సార్ గారు కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకే కాకుండా ఇతర విద్యార్థులకు కూడా ఈ కోచింగ్లో భాగస్వాములను చేసి, వారు ప్రతిభావంతులుగా తయారు చేసి ఉద్యోగ అవకాశాలను పొందటానికి కావలసినటువంటి శిక్షణా తరగతులను కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులు వినియోగించుకొని ఈ అవకాశం ద్వారా వారు ఉన్నతమైనటువంటి.